హలో అండి, గుమ్మగుమ్మలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ recipe ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందైతే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యాబేజీని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ను కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి అయితే త్రీ ఎగ్స్ యాడ్ చేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని టూ మినిట్స్ అయితే ఎగ్ ని కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఎగ్ మొత్తాన్ని ఇలా పీసెస్ గా చేసుకోండి. ఎగ్ మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ ని అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ అనేది పొడి పొడిగా ఉండాలండి, మెత్తగా అసలు ఉండకూడదు. ఎగ్ అనేది రైస్ లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిల్లీ వెనిగర్ అలాగే సోయా సాస్ను కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా వేరే సాసెస్ ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నానండి. మనం యాడ్ చేసుకున్న ఈ కారం అలాగే సాస్ అనేది రైస్ లో కలిసే విధంగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంతేనండి, వేడివేడిగా fried rice అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. video నచ్చితే ఒక like చేసి, comment చేసి, subscribe చేసుకోండి.